V1, V2, V3 గురించి చెప్పుకుందాం. V1, V2, V3 వీటి గురించి మనం డిస్కస్ చేద్దాం. అంటే అన్ని వెర్బులు చెప్పడం నా ఉద్దేశం కాదు, మీరు ఎక్కువ ఎక్కడ మిస్టేక్స్ చేస్తారో దాని గురించే మనం మాట్లాడుకుందాం. V1, V2, V3 దీనికి యాక్చువల్ నేమ్స్ ఏంటంటే present, present, past, past participle, past participle. ఇది యాక్చువల్గా ప్రజెంట్, పాస్ట్, పాస్ట్ పార్టిసిపల్. ఈ విధంగా మనం ఈ V1, V2, V3 అనే దాన్ని మనం చెప్తాం అనమాట. Right, V1, V2, V3 అని చెప్పి చెప్తాం. So present, past, past participle, past participle, present, past, past participle. ఇక్కడ మీకు మామూలు ఫస్ట్ ఎగ్జాంపుల్ చెప్తామంటే ఎట్లా అంటే గో, వెంట్, గాన్. ఈ మామూలుగా మనకు తెలిసినటువంటి verb forms go, went, gone. Go అంటే వెళ్ళటం, వెంట్ అంటే వెళ్ళిపోయాడు, గాన్ అంటే ఇప్పుడే వెళ్ళిపోయాడు అని. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చాలామంది ఇవి రాసేటప్పుడు కొన్ని కొన్ని చోట్ల తప్పులు చేస్తూ ఉంటారు వెర్బ్ ఫామ్స్ అన్నీ కూడా. అవి ఏంటనేది మనం చూసుకుందాం. అందులో మనకి ఫస్ట్ వచ్చేది ఏంటయ్యా అంటే sit, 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 sat, sit, sat, sat, sit, sat, sat. ఇది చాలామంది ఏం చేస్తారంటే సిట్, శాట్, సిట్ అని చెప్తారు. Sit, sat, sat, present, past, past participle అని, ప్రజెంట్, పాస్ట్, పాస్ట్ పార్టిసిపల్ ఈ విధంగా మనం చెప్తాం. కాబట్టి sit, sat, sat, sit, sat, sit కాదు. చాలామంది అక్కడ పొరపాటు పడుతూ ఉంటారు. కాబట్టి మనం ఏంటంటే ఈ వీడియోలో ఎక్కడ మిస్టేక్స్ వస్తాయి అనేది మాత్రమే మనం ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తాం, కాన్సన్ట్రేషన్గా మనం చేస్తాం అనమాట. సో ఫస్ట్ వెర్బ్ ఏంటయ్యా అంటే ఫస్ట్ది ఏంటి ఈ లిస్ట్లో? సిట్, సిట్, శాట్, శాట్. ఇది ఫస్ట్ వెర్బ్ ఫామ్. కాబట్టి సిట్, శాట్, శాట్. రైట్. రెండోది చూడండి, beat, beat, bet, beaten, beat, bet, beaten. రెండిటికి స్పెల్లింగ్స్ ఒకటే, రెండిటికి స్పెల్లింగ్స్ ఒకటే. కాకపోతే చదివేటప్పుడు మాత్రం బీట్ బెట్ అని చదువుతాం. Beat, bet, beaten, beat, bet, beaten అది చదువుతాం. అలాగే చూడండి, burn, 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 burnt, burnt.
Burn, burnt, burnt. Burn అంటే ఏంటి? కాలిపోవడం. బర్న్ లేకపోతే కాల్చుకోవడం. బర్న్, బాంట్, బంట్. మీరు ఇది కూడా వింటారు ఒక్కోసారి బాండ్ అని. Burn, burned, burn, bond, bond. ఇది అమెరికన్ యూసేజ్. ఇది వాళ్ళు వాడతారు. బర్న్, బాండ్, బాండ్ అనేది వాళ్ళు వాడతారు. మనం మాత్రం బర్న్, బాంట్, బాంట్ అనేది మనం ఇక్కడ వాడుతూ ఉంటాం. అది నెక్స్ట్ వర్డ్. రైట్. తర్వాత ఏంటండి? Dream, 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 dreamt, dreamt, dreamt. Dream, dreamt, dreamt. అది మీరు దీనికి ఇది కూడా వింటారు, dreamed, dreamed, dream, dreamed, dream. ఇది కూడా మనకి American usage. Dream, dream, dreamed కూడా అమెరికన్ యూసేజ్. కాబట్టి ఈ వచ్చినప్పుడు కొద్దిగా మీరు జాగ్రత్తగా ఆలోచించి రాసుకోండి. ఇవన్నీ కూడా మీరు రాసుకోవచ్చు. రైట్. నెక్స్ట్ వర్డ్ ఏంటి దీనిలో ఉండేటువంటి next word? Hang. Hang, hung, hung. Hang, hung, hung. ఇక్కడ హ్యాంగ్ అంటే మీనింగ్ వేలాడదీయడం, ఏదైనా సరే గోడకు తగిలించడం. గోడకు తగిలించడాన్ని మనం హ్యాంగ్ అని చెప్పి అంటాం. దీనికే మనకి ఇంకో ఫామ్ ఉంది, హ్యాంగ్, హ్యాంగ్డ్, హ్యాంగ్. హ్యాంగ్. ఈ హ్యాంగ్డ్ అంటే ఉరి తీయటం అనమాట. హ్యాంగ్, హ్యాంగ్డ్, హ్యాంగ్డ్ అంటే అదేమో ఉరి తీయటం. హ్యాంగ్, హంగ్, హంగ్ అంటే ఏదన్నా గోడకు తగిలించడం అనే మీనింగ్లో మనం దీన్ని వాడుతూ ఉంటాం. దీనికి రెండు వెర్బ్ ఫామ్స్ ఉన్నాయి, రెండు వెర్బ్ ఫామ్స్ ఉన్నాయి. Right. Light, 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 lit, lit. ఇక్కడ లైట్ అంటే వెలిగించుట అనే మీనింగ్ వస్తుంది. Light, lit, lit. Americans ఏం రాస్తారు? Light, lighted, lighted. Light, lighted, lighted. ఇది అమెరికన్ స్పెల్లింగ్. మనం ఎక్కువగా బ్రిటిష్ స్పెల్లింగ్లే, బ్రిటిష్ వర్డ్సే మనం వాడుతూ ఉంటాం. బ్రిటిష్ వర్డ్సే మనం వాడుతూ ఉంటాం. తర్వాత లూజ్, లూజ్, LOSE, loose అంటే పోగొట్టుకోవడం. చాలామంది ఇది లాస్ అని చెప్పి అనుకుంటారు. లాస్ అంటే నష్టం, అది LOSS. ఈ లూజ్ అంటే పోగొట్టుకొనుట. లూజ్, లాస్ట్, లాస్ట్. పోగొట్టుకొనుట, పోగొట్టుకున్నాడు, ఇప్పుడే పోగొట్టుకున్నాడు. LOSS అంటేనేమో లాస్, అది నష్టం అని చెప్పి మనం అక్కడ మీనింగ్ తీసుకోవాలి. రైట్. అలాగే నెక్స్ట్ వర్డ్ ఏంటయ్యా అంటే spoil, spoil, spoiled, spoiled.
Spoil, spoiled, spoiled. పాడైపోవడం, చెడిపోవడం, స్పాయిల్డ్. అమెరికన్స్ ఏం రాస్తారు? స్పాయిల్డ్ అని రాస్తారు. స్పాయిల్డ్, స్పాయిల్డ్ అని చెప్పి రాస్తారు అమెరికన్స్. స్పాయిల్ అంటే పాడైపోవటం అని చెప్పి. కాబట్టి మీరు వీటి మీద మీరు కొద్దిగా శ్రద్ధ ఎక్కువగా పెట్టుకోవాలి. ఇలాంటి వర్డ్స్ అన్నిటి మీద చేసుకుంటే మన ఇంగ్లీష్ చాలా పర్ఫెక్ట్గా మనకి కనబడుతూ ఉంటుంది అనమాట. ఈ V1, V2, V3 అనేది మనకి ఇంగ్లీష్లో చాలా ఇంపార్టెంట్. ఇవి మీకు కరెక్ట్గా వస్తేనే మీరు ఇంగ్లీష్లో ముందుకెళ్ళడానికి మీకు ఛాన్స్ ఉంటుంది అనమాట, ఛాన్స్ ఉంటుంది. అలాగే చూడండి, WIND, WOUND, WOUND. చాలామంది దీన్ని విండ్ అని చదువుతారు. విండ్ అని చదవకూడదు, వైండ్ అని చదవాలి. Wind, wound, wound, wind, wound, wound. Wind అంటే ఏంటి? ఏదన్నా వైర్ని ఇలా తిప్పడం అనమాట. వైర్ని చుడతాం చూసారా, దాన్ని వైండింగ్ అని చెప్పి అంటాం. వైండ్, వౌండ్, వౌండ్, అంతేగాని అది విండ్ కాదు, విండ్ కాదు. తర్వాత know, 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 knew, known, know, knew, known. Know అంటే తెలుసుకొనుట, లేకపోతే తెలుసు, నాకు తెలుసు, నాకు తెలిసింది, నేను ఇప్పుడే తెలుసుకున్నాను, నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ విధంగా మనకి ఈ వెబ్స్ అన్నీ వస్తాయి. దీన్ని మీరు జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి ఇవన్నీ కూడా. రైట్, లాస్ట్ వర్డ్ ఏంటయ్యా అంటే ఈ రోజుకి షో, షో, షోడ్, షోన్. ఇది మాత్రం చాలా విచిత్రంగా ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే షో, షోడ్, షోడ్ అని రాసేస్తారు. కానీ మనం షో, షోడ్, షోన్ అని చెప్పి మనం రాసుకోవాలి. కానీ ఈ విధంగా మనం ఈ ఎక్కువగా మనకి తప్పులు జరిగే ఛాన్సెస్ మనకి ఇక్కడే కనబడుతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. కాబట్టి ఇవి మిస్టేక్స్ అవి రాకుండా మీరు చూసుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటే మీరు తప్పనిసరిగా ఈ త్రీ ఫామ్స్ అన్నీ కూడా నేర్చుకోవాలి. Verb present tense, past tense, past participle. దాన్ని V1, V2, V3 అని చెప్పి మనం చెప్తూ ఉంటాం అన్నమాట. రైట్, ఓకే డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.